వైట్ ఫీల్డ్ నుండి ఎయిర్పోర్ట్కి ఓ 35 కిలోమీటర్స్ అయితే ఉండొచ్చు. రండి వెళ్ళేసి తీసుకునేస్తాం, పికప్ చేసుకొని వచ్చేసి ఐటమ్ ఏమి ఇచ్చారు ఎలా అనేది. సో ఇదనమాట రైడ్ అయితే యాక్సెప్ట్ అయితే చేసుకున్న తర్వాత పికప్ అయితే చేసుకున్నాము, తీసుకుని అయితే వెళ్తున్నాను అనమాట ఇప్పుడు. సో ఇది వచ్చి మనకి 35 కిలోమీటర్స్ ఉంది ఎయిర్పోర్ట్కి. 1.5 1 hour 10 minutes అయితే చూపిస్తుంది. సో ఇదనమాట రోడ్డు, ఎక్కడ బ్యాక్ సైడ్ చూపిస్తుంది రైల్వే స్టేషన్ దగ్గర వైట్ ఫీల్డ్. తీసుకుని అయితే వెళ్ళిపోతాము. లాంగ్ రైడ్ రిటర్న్ దొరకచ్చు 5 o'clock before. ఇప్పుడు 3 o'clock అవుతుంది. 1 hour అయితే మనకు అక్కడ వెళ్ళడానికి. 4 o'clock reach అయితే 5, 5:30 వరకు వెయిట్ చేస్తాం. రండి వస్తుందా రా అయితే తీసుకుని అయితే వెళ్ళిపోదాం అక్కడికి.
తాందివేలో వెళ్తా ఉన్నాం ఇప్పుడు. ఛార్జింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఛార్జింగ్ ఆల్రెడీ వేస్తున్నాం గాడి మంది. ఎయిర్పోర్ట్కి 35 కిలోమీటర్లు పోవాలి కదా, అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర అయితే ఛార్జింగ్ అయితే ఉంది. సో ఇంకా బ్యాకప్ అయితే పెట్టుకుందాం, ఏదైనా రైడ్ వెంటనే వస్తే అనేసి వేసుకుంటున్నాం ఒక 10 నిమిషాలు. దారిలో బనానా అయితే తీసుకున్నాం అనమాట, 20 రూపీస్ కేజీ. ఇంకా లంచ్ అయితే తినలేదు, అందుకనేసి బనానా తినేసి రోజు లంచ్ ముగిస్తాం అనేసి.
చూసారా అపార్ట్మెంట్స్ ఎలా ఉన్నాయో? ఓ my God, ఒక మొత్తం టౌన్ టౌనే పడుతుంది అనమాట. దీంట్లో అన్ని ఇండ్లు అయితే ఉంటాయి.
సో ఎయిర్పోర్ట్కి అయితే ఎంట్రీ ఇచ్చామన్నమాట. Welcome to Kempegowda international airport అయితే బోర్డు అయితే కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడైతే మనమైతే వచ్చేసాము ఆల్రెడీ. ఇంకో 2 కిలోమీటర్లు పోతే కార్గో డిస్ట్రిక్ట్ దగ్గరికి అయితే వచ్చేస్తాము. సో వెళ్ళేసి అయితే ఇచ్చేసి అయితే చూస్తాము ఎన్ని రోజులు ఏమి ఎంతసేపు వెయిట్ చేస్తాము అనేసి. చాలా రోజుల తర్వాత
అయితే ఎంట్రీ అయిపోతాయి అనమాట. మనం ఇప్పుడు వచ్చేసాం ఎయిర్పోర్ట్ లోపలికి. చూస్తున్నారు ఇక్కడ కెంపేగౌడ వాళ్ళ స్టాచ్యూ అయితే కనిపిస్తుంది అనమాట. కర్ణాటక గర్వకారణంగా చెప్పుకుంటారు కదా, ప్రైడ్ తర్వాత స్ట్రెంత్ అంటారు కదా. నాకు తెలుగులో కరెక్ట్ గా పలకడం రావట్లేదు. వచ్చేసాను అనమాట కార్గో డిస్ట్రిక్ట్ దగ్గరికి. కార్గోలో పోయేసి ఇచ్చేసి ఇక్కడ వెయిట్ చేస్తాం, ఏదైనా రైడ్లో లేదా అనేసి. స్టాచ్యూ అయితే మర్చిపోయారు అదన్నమాట. చూడండి ఇంకా వెళ్తూ ఉన్నాను. 1 కిలోమీటర్ ఉందన్నమాట ఇక్కడ నుండి. సో ఇది మనకైతే కట్ చేసుకుని 410 రూపీస్ తెచ్చినాడు. కమిషన్ కాల్కులేట్ చేసుకుంటే 112 రూపాయలు అయితే తీసుకుంటాడు కదా. సో అలాగా 400కి 40 to 50 rupees అయితే తీసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. వెళ్ళిపోదాం
అనమాట. మనం ఇదే కార్గో డిస్ట్రిక్ట్ది ఒక లోడింగ్ అన్లోడింగ్ పాయింట్. ఇక్కడైతే ఫోన్ చేసాం అనమాట, వెయిట్ చేయమన్నారు 5 మినిట్స్. తీసుకోలేతే ఇచ్చేస్తాం రండి. ఇదే అనమాట పార్సల్, బుడ్డి పార్సల్ తీసుకోపోయి అని 400 రూపీస్ అయితే మనకి ఇస్తాయి ఈరోజు.
అయితే ఇచ్చేసాం అనమాట. చూస్తున్నారు అక్కడ 10 మంది రైడర్లు అయితే వెయిట్ చేస్తున్నారంట. 3 ఊర్ల నుండి, 2 ఊర్ల నుండి. మళ్ళీ ఒకరిని మాట్లాడిస్తాము. ఇంత రైడర్స్ ఉంటే ఆర్డర్లు ఇచ్చేది డౌటే. 4 o'clock అయిపోయింది. మనమైతే ఇంకా హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి ఛార్జింగ్ అయితే వేసుకుని రిటర్న్ అయితే అయిపోదాం ఇక్కడ నుండి. ఆల్రెడీ ఎంతమంది వెయిట్ చేస్తున్నారు వాళ్ళకి, లేదంటే ఇంకా దొరకడం కష్టమే ఇక్కడ. మధ్యాహ్నం 3 గంటలు అలా అయితే ఎక్కువ రైడ్లు వేస్తే వస్తాయి, ఇప్పుడైతే రావన్నమాట. చూస్తాం రండి, హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తాం, లక్ ఉంటే ఏమో దొరకచ్చు.
సో ఆర్డర్ ఎయిర్పోర్ట్ నుండి రావడం ఫస్ట్ టైం అనమాట, రిటర్న్ ఆర్డరు. చాలా సార్లు వచ్చాం కానీ ఒకసారి కూడా దొరకలేదు. ఇదైతే పెద్ద మూట ఇచ్చారు, వెయిట్ లెస్, 5 కేజీలు ఉంది. ఎంతో క్లాత్స్ అనుకుంటా. ఏదైనా తీసుకుని అయితే వెళ్ళిపోదాం రండి. ఛార్జింగ్ చేసుకోవాలి రిటర్న్ పోయేదానికి. 25 కిలోమీటర్కి 327 రూపీస్ అయితే చూపిస్తున్నాడు. బైక్ అయితే బుక్ చేశారు కస్టమరు. పర్ టైం అనుకో 300 రూపాయలు వస్తే కూడా వర్త్ అనమాట. సో ఎందుకు ఊరికా ఖాళీగా వెళ్ళాలి, ఎప్పుడు ఖాళీగా వెళ్తాము, టైం వేస్ట్. అక్కడ చూసారు కదా ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, 10 మంది ఉన్నారు ఆర్డర్ లేకుండా. సో వచ్చిందే ఏదో ఒకటి అనేసి తీసుకున్నాను. తీసుకుని అయితే వెళ్ళిపోదాం. చీకటి పడుతుంది అనమాట, సాయంత్రం అయిపోతా ఉంది. చూసారు ఇక్కడ హైవే అనమాట, ఇది హైదరాబాద్ హైవే దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఛార్జింగ్ చేసుకుంటున్నాను.